Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి ఫార్ములాతో, ఎలా చెస్ట్ పార్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా నిలబడాలంటే చెస్ట్లో ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలి, ఇలా మెజర్మెంట్స్తో తెలుసుకోవాలి, ఎవరికి ఎంత పెట్టాలి అనేది తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏనండి ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదేనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం అడుగుతారు, మీరు చాలా బాగుంటాయండి ఫిట్టింగు, అలాగే స్టిచ్ చేయండి అని. చాలా బాగుంటుందండి, ఎందుకంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఉంటాయి, ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది కాబట్టి చాలా బాగుంటాయి. చాలామంది మా షాప్లో నుంచే తీసుకుంటారు. నేను ఈ శారీలో క్లాత్ రబ్బర్ బ్యాండ్ కూడా చేశానండి, రెండు చూడండి. ఒకటి ఆల్రెడీ పెట్టుకుని ఉన్నాను, ఒకటి మీకు చూపిస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరికి ఇచ్చిన హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది షాప్లోదేనండి, ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకున్నారు. కుట్టి కూడా కొన్ని పంపించాను, 2-3. అలాగే చూడండి, ఈ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గినప్పుడు, షేప్ బెల్ట్ పెద్దది అయిపోయినప్పుడు ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి చూడండి, లెంత్ 80 పాయింట్స్ క్లాత్ తీసుకోండి. ఇలా తడిపి ఆరపెట్టుకుని, నీట్గా ఆరపెట్టుకుని ఐరన్ చేసి పెట్టుకోండి అనమాట. చాలా నీట్గా ఉంటుందండి. పన్నా, పెద్ద పన్నా. ఓకేనా? ఈ పన్నా చాలా నీట్గా ఉంటుంది. మనం కటింగ్ చేసుకునేటప్పుడు కూడా బ్లౌజ్ పీస్ని కట్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే లైనింగ్ కాకుండా మనం రియల్గా బ్లౌజ్ పీస్ మనం రూబీ ముక్కను కట్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. లెంత్ వచ్చేసరికి 14.5, దానికి 3/4 ఇంచు కలపండి, అంటే 15.25. పైన హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ చేయడానికి, కింద నడుము బెల్ట్కి ఒక పావు ఇంచు. సేమ్ ఇదే విధంగా కొంచెం దూరంలో మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఇదే విధంగా 15.25 మార్క్ చేయండి. హాఫ్ ఇంచుకి మళ్ళీ మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసుకుంటే షోల్డర్ లైన్ డ్రా చేసుకోవడానికి మనకు బాగుంటుందండి. షోల్డర్ జారిపోతున్నాయి అంటున్నారు, షోల్డర్ జారవండి. నేను వేసుకున్న బ్లౌజ్ మీరు చూశారు కదా, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా తమ్నైల్లో చూసింది కూడా ఇదేనండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. 5 పెట్టండి షోల్డరు. ఓకేనా? ఇలా 5 పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. షోల్డర్ ఎంత పెట్టాలి, నెక్కి ఎంత పెట్టాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమ్ డౌన్ వచ్చేసరికి 5.5 పెట్టండి. షోల్డర్ 5 పెట్టాం కదా, ఆమ్ డౌన్ ఒక హాఫ్ ఇంచ్ కలిపి పెట్టండి. ఎందుకో చెప్తాను, చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, మీరు ఎలా పెడుతున్నారు, ఎలా అయితే ఎలా వస్తుంది అని అడుగుతున్నారు. నేను చెప్తాను. Chest 34 చూడండి, ఎందుకో చెప్తాను. 34 డివైడెడ్ బై 4 అంటే 8.5. ఓకేనా? 1 ఇంచ్ తీసేయండి, దానిలో నుంచి 7.5 వస్తుంది. 8.5లో నుంచి ఒకటి తీస్తే 7.5. ఓకేనా? 8.5 మార్క్ చేయండి. చెస్ట్ లైన్ 34, మనకు ఆమ్ హోల్ వచ్చేసరికి 7.5 రావాలి. ఓకే, 1.5 ఖర్చు. షోల్డర్ 5 పెట్టాం కాబట్టి అదే చెస్ట్ లైన్లో 5 మార్క్ చేయండి. లైన్ డ్రా చేయండి, ఈ విధంగా లైన్ డ్రా చేయండి. ఓకేనా?
చూడండి, కార్నర్లో 1.25 పెట్టండి. చిన్న సైజు కాబట్టి 1.25 సరిపోతుందండి. నడుము సైజు 30 కంటే తక్కువ ఉంటే 1.25, 30 కంటే ఎక్కువ ఉంటే 1.5 మార్క్ చేస్తాం. 30 ఉంటే ఇన్ కేసెస్ ఒక్కొక్కసారి 30 ఉంటే 1.5 చేస్తాం, 1.25 చేస్తాం. ఒక్కొక్కసారి చూడండి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన 1.25కి టచ్ అవ్వాలి. ఈ విధంగా చూసుకొని స్కేల్ మార్క్ చేయండి. ఈ గీత మీద మెజర్ చేస్తే 7.5 రావాలి. వస్తే కరెక్ట్, వెరీ గుడ్. ఇలా రావాలి. ఒకసారి చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఎందుకు 7.5 రావాలంటే ఆమ్ హోల్ 7.5 ఒకటి, పైనుంచి కొలుస్తున్నారు వచ్చిందా అని అడుగుతున్నారు. పైన హాఫ్ ఇంచ్ పోతుంది, మనం హాఫ్ ఇంచి వదిలేసి స్టిచ్ చేస్తాం కాబట్టి 7.5 వస్తుంది. నడుము వచ్చేసరికి 28, ఒక పార్ట్ 7, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేయండి. 2 లైన్స్ డ్రా చేయండి. ఓకే, ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. బాడీ స్ట్రక్చర్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ కొన్ని సందర్భాల్లో మారుతుంది, అది నేను విడిగా మీకు చెప్తాను ఎందుకు. నెక్కు 2.25 ఇచ్చేసేయండి. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5. ఓకే, అంటే బ్యాక్ నెక్ 10 అని అర్థం అండి. 14లో నుంచి 4.5 తీస్తే 10, పైన పావించి కింద పావించి స్టిచ్ చేస్తే పోతుంది కాబట్టి 5 మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, మీకు ఒకసారి చూపిస్తున్నాను. అంటే 10.25 వచ్చిందంటే 10.5 వస్తుంది. అంటే మనం పైన హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అది కూడా లెక్కే. పైన 2.25 పెట్టాం కాబట్టి కింద 2.5 మార్క్ చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఇలా చూడండి, ఇలా డ్రా చేయండి. దీనిలోనే నెక్ తీసుకోవాలి. మనం ఏది తీసుకోవాలన్నా దీనిలో తీసుకోవాలి. మన షోల్డర్ జారిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇన్ కేసు మనకి షోల్డర్ జారిపోతున్నాయి అంటే ప్రాబ్లం నెక్ ఎక్కువ తీసేసుకున్నా, ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉండకపోయినా, అంటే నెక్ ఎక్కువ తీసేసుకున్నా, షోల్డర్ పట్టి మనం తక్కువ పెట్టేసినా కానీ, అంటే చిన్న డీప్ డిఫరెన్స్ని బట్టి ఉంటుందండి. చూడండి, నేను రౌండ్ నాకు అది నచ్చలేదు, అందుకే మార్చుకుంటున్నాను. మీకు ఏది కావాలో అది మార్క్ చేయండి. ఓకేనా? ఒకటండి గుర్తుపెట్టుకోండి, మీకు ఏం కావాలో అది మార్క్ చేయండి. అంతేకాని నేను చెప్పాను అని కాదు, కానీ కొంచెం మీరు కూడా ఆలోచించడం మొదలు పెట్టండి. ఈ భూమి మీద ఎవరన్నా చేయగలరు అంటే మనం కూడా చేయగలం. కొంచెం లేట్ అవుతుంది అంతేగాని ప్రాబ్లం ఏం ఉండదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నిజంగా వస్తుందా అని అడుగుతున్నారు, నిజంగా వస్తుందండి, నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? నేను 10 ఇయర్స్ నుంచి నేను చేసి చేసి ఉన్నానండి, అందుకే మీకు ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలను. నేను ఇవన్నీ లెక్కలు స్టడీ చేసి ఉన్నాను, అందుకే ఇవన్నీ మెజర్మెంట్స్ చెప్పగలుగుతున్నాను. మీరు గమనిస్తే మీకు ఒకటి చెప్పాలి విషయం, యూట్యూబ్లో నేను చెప్పినట్టు ఇలాంటి ఫార్ములాతో ఇలా ఎవ్వరు చెప్పరండి, ఎక్కడా లేదు కూడా, యూట్యూబ్ ఛానల్లోనే లేదు. మీరు అన్ని ఛానల్స్ సెర్చ్ చేయండి, ఎక్కడా కూడా మీకు అనిపించదు ఇలాంటి. ఎందుకంటే నేను చదువుకున్న చదువుకి, నా నాలెడ్జ్కి, నాకున్న దాన్ని బట్టి నేను అసలు ఎందుకు జరుగుతుంది, బాడీలో స్ట్రక్చర్ ఏంటి, బాడీ ఎందుకు ఇలా ఉంటుంది అని స్టడీ చేసి నేను ఇదంతా చెప్పగలుగుతున్నాను. ఓకేనా? నేను చదివింది MBA అండి. ఓకేనా? ఈ ఫీల్డ్కి వచ్చాను, నాకు ఈ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం, ఇది ఒక ప్యాషను. ఇది పని చేస్తుంటే నేను అన్నీ మర్చిపోతాను, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, చాలా ఎంజాయ్ చేస్తాను. అందుకే మీకు చాలామంది రాక ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళకి నేను యూజ్ అవుతానని చెప్పి ఆన్లైన్లో కూడా వచ్చానండి. ఇంతకుముందు ఆఫ్లైనే చెప్తూ వచ్చేదాన్ని, ఆన్లైన్ అంత ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. చిన్నపిల్లల వల్ల చేయలేకపోవడం వల్ల ఎందుకులే ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
ఇప్పుడు ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఆన్లైన్ చేయొచ్చు కదండి, ఆఫ్లైన్ కొంచెం దూరంలో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, అది ఒక రీజన్. ఓకేనా? ఇలా కట్ చేసేయండి, నెక్ పార్ట్ అన్నీ కట్ చేసేయండి, ఖర్చు వదిలేసి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఓకే, చేయగలరు, ఇంట్లో ఉండి కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చండి. మనకి ఒకటి గుర్తుపెండి, ఆసక్తి ఉంటే ఆసక్తి ఆటోమేటిక్గా వచ్చింది. అది ఒకటి. మనకి ఇంట్రెస్ట్ ఉందంటే గురువు ప్రత్యక్షం అవుతారండి. ఎక్కడి నుంచైనా అవ్వచ్చు, లైవ్లో అవ్వచ్చు, ఆన్లైన్లో అవ్వచ్చు, ఏదైనా కానీ మీరు గుర్తుపెట్టుకొని ఒకవేళ ఆన్లైన్లో వాళ్ళైతే ఆన్లైన్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? ఒకవేళ ఆఫ్లైన్ అయితే దగ్గరకు వచ్చి జాయిన్ అవ్వండి. ఓకేనా? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆల్రెడీ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. ఓకేనా? మీకు కాల్ చేస్తే అన్ని డౌట్లు క్లియర్ అవుతాయి. ఎందుకు పెట్టాలి ఏంటి అనేది డౌట్ వస్తుంది. ఫోల్డింగ్ చేయండి, డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేయండి. ఓకే, లెంత్ వచ్చేసరికి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి చూడండి, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి అనమాట. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా ఒక లైన్ డ్రా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఏంటంటే ఒక్కొక్కసారి కింద హ్యాండ్ లెంత్ తగ్గిపోతుందండి, ఎడ్జెస్ సమానంగా లేకపోతే కట్ చేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవడం బెటర్ అనమాట. చూడండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 5.5, దానికి 3/4 ఇంచి కలపండి, అంటే 6.25 మార్క్ చేయండి. ఆమ్ డౌన్ వచ్చేసరికి 3 మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా కొంచెం దూరంలో మళ్ళీ 6.25 మార్క్ చేయండి, 3 మార్క్ చేయండి. ఆమ్ డౌన్ చిన్న సైజు కాబట్టి 3 బాగుంటుందండి. ఇప్పుడు నేను వేసుకుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇలాగే కట్ చేస్తాను. ఈ ఫార్ములాతో కట్ చేస్తే ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి 7.5 మార్క్ చేయండి. 7.5 ఈ విధంగా మార్క్ చేయండి. 7.5 ఈ విధంగా మార్క్ చేస్తే ఓకే. చూడండి, 1.5 ఖర్చు మార్క్ చేయండి. చూడండి, మళ్ళీ 5.5 హ్యాండ్ లూజు, 1.5 ఖర్చు అనమాట. ఈ విధంగా మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేసేయండి ఖర్చుకి. ఇలా షార్ట్ హ్యాండ్ అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, షార్ట్ అయినా ఎల్బో అయినా 3/4 అయినా ఫుల్ అయినా చుడి అయినా ఏదైనా ఆమ్ డౌన్ వచ్చేసరికి 3 ఉంటుంది. ఇక్కడ ఫస్ట్లో 1.25 మార్క్ చేయండి. హ్యాండ్ ఎవరికైనా స్ట్రైట్గానే ఉంటుందండి, కొంచెం అక్కడి నుంచే కరువు తిరుగుతుంది. చిన్న సైజు కాబట్టి 1.25 మార్క్ చేయండి. ఈ విధంగా ఆమ్ హోల్ స్కేల్ పెట్టేసి షేప్ తీసేయండి. ఆమ్ హోల్ స్కేల్ పెట్టడం రావాలండి, రివర్స్లో కూడా పెట్టేస్తున్నారు, అలా పెట్టొద్దు. నేను ఎలా పెడుతున్నాను యాజ్ టీజ్గా 1కి 2 సార్లు చూసి అలాగే చేయండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. మరి చెప్తున్నాను మీకు, ఇంతేనో రాదు అని చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారండి. 40-50 బ్లౌజులు ఖరాబ్ అయిపోయినాయి, మీరు చెప్పిన తర్వాత చేసాము, చాలా బాగా వచ్చినాయండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్, మేము సాటిస్ఫాక్షన్ చాలా క్లియర్గా చెప్తున్నారు అంటున్నారు. నాకు కూడా హ్యాపీ అండి. మీరు చెయ్యండి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం చేస్తున్న పనికి న్యాయం చేస్తున్నాం అనిపించేది ఇట్లాంటి సమయంలో. ఓకేనా? చాలామంది ఇలా అనేది అలా అని తెలియక కింద నుంచి పెట్టండి పైనుంచి పెట్టండి అంటున్నారు. మీరేం చాలా క్లియర్గా చెప్తున్నారంటే నాకు హ్యాపీ అండి. ఎందుకంటే ఒక పని చేస్తున్నామంటే చాలా ఇదిగా చేయాలండి. చూడండి, హాఫ్ ఇంచు లోతు తీయాలి. హాఫ్ ఇంచు లోతు ఇలా తీయండి, ఎందుకంటే ఇలా తీస్తే చాలా నీట్గా వస్తుంది. అలవాటు చేసుకోండి. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే పేపర్ కటింగ్ చేయండి, కట్ చేయడానికి ట్రై చేయండి.
పేపర్ మీద ఎక్కువ చేయడానికి చూడండి. ముందు కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ రెండు ఇంపార్టెంటేనండి. కటింగ్ కూడా చేయడం కూడా కొంతమంది చూస్తాం కదా, చేతులు వణుకుతూ ఉంటాయి, కత్తిరి పట్టుకోవడం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు పేపర్ కటింగ్ చేసుకోండి ఎక్కువ. ఫ్రంట్ లోతులు ఇవి తీయడం, ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్, ఓకేనా. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు వేసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ తీస్తున్నామంటే ఓపెన్స్ మన వైపుకి వేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా చూడండి, ప్రతిదీ కూడా రాంగ్ సైడ్ వేయకూడదు. చూడండి, మీరు ఓపెన్స్ మన వైపు వేసి హ్యాండ్స్ పైకి ఉండాలన్నమాట. హ్యాండ్స్ తీసిన పార్ట్ పైకి ఉండాలి. చూడండి, ఈ విధంగా పైకి పెట్టేసేయండి. పైకి పెట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా క్రాస్గా వేయాలి. ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. చూడండి, అటు కార్నర్లో క్రాస్గా ఉండాలి, ఇలా ఉండాలి. ఇది క్రాస్ కట్ అండి. ఓకే, చూడండి, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఇదంతా చూసుకోండి నీట్గా, ఒకసారి చెక్ చేసుకోండి. ఒక గుండు పిన్ పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. కింద లేయర్ ఉందా లేదా చెక్ చేయండి, ఓకేనా. ఈ విధంగా చేసేయండి. ఒక పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావించి ఉంచండి. ఉంచేసి ఒక లైన్ డ్రా చేయండి. మన ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5 అండి. 6.5 పెట్టుకోవచ్చు. ఈ సైజుకి 6.5 పెట్టుకోవాలి, ఇంకా తక్కువ పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. 6.25 కూడా పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టం. 6.5 పెడుతున్నాను నేను, ఫ్రంట్ నెక్ 6.5 పెడుతున్నాను. నేను చూడండి, 6.5 పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి అనమాట. చూడండి, ఇలా 6.5 పెట్టేసి క్రాస్గా ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని నెక్ తీసేయండి. నెక్ పార్ట్ తీసేయాలి, రౌండ్ కాబట్టి నెక్ పార్ట్ తీసేయండి. నెక్ పార్ట్ తీసుకునేటప్పుడు కూడా షేప్స్ ఉంటాయండి. వి షేప్ అని, రౌండ్ అని, వి రెండు అని, కొంతమంది బయటికి షోల్డర్ దగ్గర బయటకు ఉండాలని చెప్తారు, అలా తీయండి. 1.5 మార్క్ చేసాం కదా, 1.25, అక్కడ వీల్ మార్క్ చేయండి, ఓకేనా. కార్నర్లో చంకలో వీల్ మార్క్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, సైడ్కి 1 ఇంచ్ ఎక్కువ ఉంచండి అనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తీయాలండి. మనం బ్యాక్ పార్ట్గా ఫ్రంట్ పార్ట్ 4 పార్ట్స్ సమానంగా ఉండాలి. సమానంగా ఉండాలంటే సైడ్ ఎక్కువ తీస్తే సమానంగా వస్తుంది అనమాట. ఇలా తీయండి, ఓకేనా. ఇలా తీసేసి కట్ చేసేయండి. షోల్డర్ కుట్టు షోల్డర్ దగ్గర చంకలో కట్ చేసేయండి. యాస్టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేయండి, లేదా మీరు మార్కింగ్ చేసేసుకోండి. మీకు ఒక కన్ఫ్యూజన్గా ఉంటే మార్కింగ్ చేసేయండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేయండి అండి, అంతేనే, ఏం కాదు. వస్తుందా రాదా, వస్తుందా రాదా, నిజంగా వస్తుందా, కరెక్ట్గా వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి, వస్తుందనే కదా మీకు ఎంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను, నేను ఇలా రన్ చేయగలుగుతున్నాను, ఇంతమందికి నేర్పించగలుగుతున్నాను ఈ షాపు ఇవన్నీ అంటే వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నాను, చాలా బాగా ఫీడ్బ్యాక్ వస్తుంది. చాలా బాగా చేస్తున్నారండి, చాలా బాగా చెప్తున్నారు, ఫిట్టింగ్ బాగుంది అని చాలామంది చెప్తారండి. అదంతా బోనస్. మనీ వస్తాయి, మనం చేసిన పనికి కొంత మనీ వస్తాయి, అది మనం చేసిన దానికి బాగుంది అని చెప్తారు వాళ్ళు, అది బోనస్ అండి. అదేవిధంగా చూడండి, ఇలా చంకలో కూడా కట్ చేయండి, ఓకేనా. ఇలా కట్ చేసేయండి, నేను చెప్పినట్టే చేయండి యాజ్ టీజ్గా. మీకు అర్థం కాకపోతే 1కి 4 సార్లు చూడండి, ఎందుకంటే నేను చెప్పేదే కొత్త సబ్జెక్టు ఫార్ములాతో అంటున్నాను. ఇలా ఒకదానిలో నుంచి ఒకటి లింకప్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు 1కి 4 సార్లు చూడండి, చూసిందే చూడండి, మళ్ళీ చెప్పండి అన్నారు. చెప్పేదే చెప్పడం కంటే 1కి 4 సార్లు అదే వీడియో చూస్తే అర్థమవుతుందండి. నేను అదే చెప్తాను మ్యాక్సిమం.
ఎందుకంటే నేను చెప్పేదే కొత్తది కాబట్టి అంత అర్థం కాకపోవచ్చు. ఓకేనా? ఫ్రంట్ నెక్ తీయలేదండి, మళ్ళీ ఫ్రంట్ నెక్ తీస్తాను చూడండి. మళ్ళీ కటింగ్లోకి మనకు అర్థం కాకపోవచ్చు. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా మార్క్ చేసేసాం కదా. చూడండి, 8.5, 1.5, 2.5. చెస్ట్లో ఒక పార్ట్ అండి, 8.5, 1.5, 2.5. ఓకేనా? ఎంత వచ్చింది మనకి చూడండి, 12.5 వస్తుంది. సేమ్ ఇదే విధంగా పెట్టేసేయండి. ఓకేనా? లైన్ కొట్టేసేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేయండి. లైన్ డ్రా చేసేసి చెస్ట్ 34 పై లైన్ కూడా డ్రా చేయండి. 3 లైన్స్ డ్రా చేయండి. మనం మార్కింగ్ చేసింది చెస్ట్ 34 అంటే 10వ భాగం 3.4. ఓకేనా? 3.4 అంటే 3.2, 3 పావేనా అక్కడే ఉంది కాబట్టి. ఓకేనా? పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి. 3.5 మార్క్ చేయండి. ఓకేనా? 3.5 మార్క్ చేసి అటు 1.25 ఇటు 1.25, చెస్ట్ డివైడెడ్ బై 24 వేస్తే 1.4 వస్తుందండి. ఒక గీత తక్కువ 1.5 మార్క్ చేయండి. కరెక్ట్గా కావాలంటే మీరు 1.5 1.25 అంటే 1 4 గీతలు, ఒక గీత తక్కువ 1.5 మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. పైన కూడా అదే 3.5 మార్క్ చేయండి. ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఈ విధంగా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. కింద లైన్కి సమానంగా ఒక లైన్ కొట్టేయండి పై లైన్లో. ఓకేనా? ఇది చెస్ట్లో ఒక పార్ట్ లైన్. ఓకేనా? ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్. చంకలో హాఫ్ ఇంచు లోతు తీసేయండి. ఈ విధంగా తీసేయండి. చంకలో హాఫ్ ఇంచు లోతు తీసేయండి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా ఉగ్గులు రావు, ఏమి రావు. నేను ఆల్రెడీ వేసుకుంది మీకు చూపించాను. ఇంకా మీకు డౌట్స్ వస్తున్నాయి, చాలా డౌట్స్ వస్తున్నాయండి. ఒకటి మిమ్మల్ని మీరు నమ్మండి, తర్వాత నన్ను నమ్మండి. ఓకేనా? మీ మీద మీకు నమ్మకం లేక వచ్చిద్దా రాదా వచ్చిద్దా రాదా అన్నట్టుంటున్నారు. హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి, కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేయండి పైకి. ఓకేనా? ఇదే విధంగా మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకేనా? ఇలా షేప్ తీసేస్తే ఏంటంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రెండు వైపు chest apex to apex point పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా? చూడండి, 9, 8.5, 1.5, 2.5. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ప్రతిదీ కూడా అంతేనండి, క్లియర్గా చూడండి. మీకు ఏమన్నా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ జాయిన్ అవ్వాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇచ్చానండి, దానికి కాల్ చేయండి. నేర్చుకోవాలని చాలామంది నేర్పేవాళ్ళక చాలా ఇబ్బంది పడుతూ ఫోన్లు చేస్తున్నారండి. ఏం ఇబ్బంది పడద్దు, నేను నేర్పిస్తాను, చాలా పర్ఫెక్ట్గా నేర్పిస్తానండి. డ్రెస్కి కానీ ఫార్ములాస్ అంబ్రెల్లా కానీ అన్నిటికీ ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. అవన్నీ క్లియర్గా మీకు చెప్తాను. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేద్దామని రండి, చూద్దామని మాత్రం రావద్దు. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, చేద్దామనే రండి. ఓకేనా? ఒకసారి ఈవెన్ని కూడా చూద్దాం, అందరినీ చూసాం కదా ఈవెన్ని కూడా చూద్దాం అన్న లెక్కలో మాత్రం రావద్దు. కార్డ్ పెట్టేసేయండి. మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి, తర్వాత నన్ను నమ్మండి, చేద్దామని రండి. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మెన్షన్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చంకలో లోతు తీసేయండి.
ఎందుకంటే టైం వేస్ట్, మీకు టైం వేస్టే, నాకు టైం వేస్ట్. ఎందుకు చూద్దామని కాకుండా చేద్దామని వస్తే మనం కూడా బయట వాళ్ళు స్టిచ్ చేసుకుంటాం, కొంత అమౌంట్ ఎర్న్ చేసుకుంటూ ఉంటాం, మనకు కూడా ఒక స్కిల్ ఉందని హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసేయండి, అన్ని వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేస్తే మనం డాట్లు వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. వీల్ మార్క్ చేసుకోవడం వల్ల మనం డాట్స్ రెండు వైపులా సమానంగా వస్తాయి. లేకపోతే మీకు ఎప్పుడన్నా మీరు వినే ఉంటారు, అమ్మ ఒక చెస్ట్ నొక్కేస్తుంది, ఒక చెస్ట్ పైకి ఉంది అని అంటారు, ఎవరైనా కంప్లైంట్ చేస్తారు, ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా లేదమ్మా, బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకుని కుట్టు అంటారు. అలా అంటున్నారు అంటే ఇలాంటి ప్రాబ్లం ఉండడం వల్లే అలా అంటారనమాట. ఓకేనా? అర్థమైందా ఇది? ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కామెంట్స్ ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ కామెంట్కి రిప్లై వస్తుందండి. చూడండి, నెక్స్ట్ వీడియోను ఫాలో అవ్వండి. ఏదైతే ఉందో మీరు కామెంట్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ 1-2 వీడియోస్లో రిప్లై వస్తుంది. ఓకేనా? ఇంటూ మార్క్ చేసేయండి. ఓకే, ఈ విధంగా చేసేసి బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరచండి. ఓకేనా? చూడండి, క్లియర్గా చెప్తాను. షేప్ బెల్ట్ చాలామందికి రావట్లేదు అంటున్నారు, ఎలా తీసుకోవాలి, మీరు చెప్పేది అర్థం కావట్లేదండి, మళ్ళీ చెప్పండి అంటున్నారు. చెప్తాను, ఒకసారి చూడండి. గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. గ్యాప్ ఎంత వచ్చింది ఒకసారి చూడండి క్లియర్గా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిస్తే మధ్యలో గ్యాప్ ఎంత వచ్చిందో చూస్తే దాన్ని బట్టి మనం షేప్ బెల్ట్ తీసుకోవాలండి. అంతేగాని 3 ఇంచులు అందరికీ 3, అందరికీ 2 అలా సరిపోదన్నమాట. 3, 3.5 సరిపోదు. చూడండి, 4 ఇంచులు షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. 4 ఇంచులు పెద్ద అయిపోద్ది కాబట్టి షేప్ బెల్ట్కి మళ్ళీ షేప్ తీస్తాను. అది ఎలాగో మీకు చెప్తాను. వీడియోని అయితే మీరు స్కిప్ చేయడం వల్ల మిస్ అవుతుందన్నారండి చాలా. ఎందుకు అంటున్నానంటే మిస్ అవుతున్నారని ఆల్రెడీ నాకు చాలామందికి చెప్తున్నారండి. కొంతమంది దాంట్లో హ్యాండ్స్ చూస్తాం, కొంతమంది దాంట్లో ఫ్రంట్ చూస్తాం, కొంతమంది బ్యాక్ చూస్తామండి, బ్యాక్ వచ్చేసిందని హ్యాండ్స్తో చూస్తాం అలా అంటున్నారు. అలా చూడటం వల్ల రాదండి. ఎవరిని ఫాలో అవుతున్నారో వాళ్ళని ఫాలో అవ్వండి. ఓకేనా? మీకు ఏంటంటే నమ్మకం లేక ఫాలో అవ్వరు, ఫాలో అవ్వండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఒకళ్ళ దగ్గర ఒకటి, ఒకళ్ళ దగ్గర ఒకటి అలా కరెక్ట్ కాదు. ఓకేనా? 4 ఇంచులకు మార్క్ చేసేయండి. కొంచెం దూరంలో మళ్ళీ 4 ఇంచులకు మార్క్ చేసేయండి. ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. షేప్ బెల్ట్ మనకి ఎంత గ్యాప్ వచ్చిందో దానికి 1 ఇంచ్ ఎక్కువే ఉండాలండి. ఆ విధంగా మార్క్ చేసుకోండి. నాకు 3 వచ్చింది కాబట్టి 4 తీసుకుంటున్నాను. ఓకేనా? వేస్ట్ సైజ్ వచ్చేసరికి 28 అంటే 7, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి అక్కడి నుంచి 1.5 ఖర్చు. ఓకేనా? పావు తక్కువ 4 దగ్గర 3.5 మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, 3.5 మార్క్ చేయండి. ఇలా షేప్ తీసేయండి. ఈ విధంగా షేప్ తీసేయాలి. పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా షేప్ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? వస్తుందా ఇదే డౌట్ అండి. చాలామంది ఫోన్ చేసి కానీ కామెంట్స్ కానీ ఇదే అడుగుతున్నారు. వస్తుందండి. ఓకేనా? చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఆల్రెడీ మీకు ఎంత చూపించినా మీకు డౌట్ అని చెప్పి నేను కొన్ని వేసుకునే చూపిస్తున్నాను. ఇప్పుడు కస్టమర్స్ అంటే మనం చూపించలేము కాబట్టి ఇలాంటివి ఏంటంటే మ్యాక్సిమం ట్రై చేయిస్తాను. ఓకేనా? మీకు చూపించడానికే ట్రై చేస్తాను. ఓకే, చూడండి, లోతు తీసేయండి ఈ విధంగా.
కరెక్ట్గా ఎలా ఉందో అలాగే మార్కింగ్ మీదే చేసేయండి. ఎక్స్ట్రా పార్ట్ ఏది కట్ చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది కూడా తీసేయండి, ఈ ఎక్స్ట్రా పీస్ కూడా తీసేయండి. క్రాస్గా మనం 1 ఇంచ్ తీసి హాఫ్ ఇంచ్ తీసాం కదండి, సారీ హాఫ్ ఇంచ్ తీసాం కదా, పావు ఇంచుని తీసేయండి. ఉక్సులు పట్టి కాచపట్టికి మనకు పావు ఇంచు ఉంటే సరిపోతుంది అనమాట. పావు ఇంచు తీసేయండి. చూడండి, కాట్ పెట్టేసండి. ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. కాట్ పెడితే ఏంటంటే మనకు ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఓకేనా? నేను షేప్ తీస్తున్నానండి. నాకు షేప్ బెల్ట్ ఎక్కువ వద్దు, కాట్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నాకు షేప్ బెల్ట్ ఎక్కువ వద్దు, పొట్ట మీదకి ఎక్కేసిద్ది. మనకు ఉక్స్ ఏంటంటే నొప్పి పుట్టిద్దండి, కొంచెం నొక్కేసుకున్నట్టు ఉంటుంది. పొట్ట మీద దాకా రావడం నాకు ఇష్టం లేదు, అందుకే షేప్ బెల్ట్కి షేప్ తీస్తున్నాను. ఇలా తీసుకోవాలి. ఓకేనా? మనం 4 ఇంచులకి పావుదక్కు 4 ఇంచులకు మార్క్ చేసాం కదా, అక్కడికి ఈ విధంగా తీసేయండి. ఓకే, ఇలా తీసేస్తే చాలా అందంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అందంగా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. మనకు పళ్ళు వేసుకున్నప్పుడు కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎప్పుడన్నా షేప్ బెల్ట్ ఎక్కువగా వచ్చేసినప్పుడు వద్దు అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఓకేనా? చూడండి, ఇలా వస్తుంది అనమాట. మన కటింగ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఓకేనా? నేను క్లాస్లో వేసుకుని ఇది చూపించానండి, చాలా హ్యాపీ. వాళ్ళు కూడా ఇలా కట్ చేసుకున్నారు. ఓకేనా? ఇది చూడండి, ఒకసారి మీకు పెట్టి చూపిస్తాను అనమాట ఎలా వస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.